నాన్న పెళ్లి భోజనాలు తినాలని అనిపిస్తుందని ఎప్పుడో నేను Germanyలో ఉన్నప్పుడు మా నాన్నతో అన్నాను. ఈ నెలల్లో మన తెలుగువారి పెళ్లిళ్ళు ఉండాలంటే మాత్రం చాలా కష్టమే. సో ఆల్టర్నేటివ్ గా మా నాన్న అయితే ఈ సుబ్బయ్య గారి హోటల్ కి తీసుకొచ్చారు. నేను ఇక్కడికి రావడం ఇదే మొదటిసారి. ఆకులో భోజనం పెడతారని అయితే తెలుసు, కానీ అంతకు మించి ఈ హోటల్ మీద నాకైతే ఎటువంటి అభిప్రాయం కానీ ఐడియా కానీ లేదు. టైం 3:30 అయిపోతుంది. ఫుల్ గా ఆకలి అయితే వేసేస్తుంది అమ్మకి నాకు. పోనీ వెళ్ళంగానే ఆకు ముందు కూర్చొని భోంచేసేద్దామా అంటే ఇంతమంది జనాలు ఉన్నారు హోటల్లో. పెళ్లి కాకపోయినా నిజంగా పెళ్లి ఫీలింగ్ వచ్చింది అంతమందిని చూసి. మా అమ్మకి నేను నిలబడితే కాలు పీకుతున్నాయి కావాలా, ఆ చిన్న ప్లేస్ లో వచ్చి నన్ను కూర్చుని పోమంటున్నారు. అమ్మ వద్దమ్మా అన్నా సరే వినకుండా వాళ్ళు పక్కన కూర్చోబెట్టుకున్నారు చిన్నపిల్లలాగా. మేము టోకెన్ పర్చేస్ చేసి బిల్ కట్టేటప్పుడే వాళ్ళు చెప్పారు 25 minutes అయితే వెయిట్ చేయాల్సి ఉంటుందని చెప్పి. టైం 3:30 అయినా సరే అంత క్రేజ్ అక్కడ ఎందుకున్నది అన్నది నాకు ఫుడ్ తిన్న తర్వాత అర్థమైంది. వడ్డించేటప్పుడు ప్రతిదీ కూడా ఎక్స్ప్లెయిన్ చేసి ఐటమ్ కోసం చెప్పి మరీ వడ్డిస్తున్నారు. ఇంకా ఏ కాంబినేషన్ లో తింటే బాగుంటుందో కూడా చెప్తున్నారు. భలే నచ్చింది నాకైతే అది. ఇంకా బూరిలో అయితే మంచిగా గీ వేసి మరీ సర్వ్ చేశారు. మా అమ్మ పక్కన కూర్చోవడం కాదు కానీ ఏ కాంబినేషన్ తో ఏం తినాలో కంప్లీట్ గా ట్రైనింగ్ ఇచ్చి మరీ తినిపిస్తున్నారు నాతోని. అట్లీస్ట్ రెండోసారి వడ్డించుకోకపోయినా కంప్లీట్ గా ఆకు మీద ఉన్నవైతే కంప్లీట్ చేయాలన్నది నా టార్గెట్. నేనైతే ఇక్కడికి మొదటిసారి రావటం, కానీ వీడియో చూసే వాళ్ళలో ఎంతమందికి ఈ ప్లేస్ అనేది బాగా ఇష్టమో ఇంకా తెలుసో నాకైతే కమెంట్ సెక్షన్ లో చెప్పండి. నాకైతే పే చేసే ప్రతి రూపీ వర్త్ అని అనిపించింది. రైస్ ఐటమ్స్ లో కూడా ఒక 3 ఐటమ్స్ పెట్టారు వాళ్ళైతే. I mean పులిహోర అని, టొమాటో రైస్ అని, బిర్యానీ అని చెప్పి. అవి తినేటప్పటికే నాకైతే కడుపు నిండిపోయింది. బట్ టేస్ట్ అయితే మాత్రం నిజంగా చాలా బాగున్నాయి అన్ని కూడా. నిజంగా ఒక పెళ్లికి వెళ్ళి భోంచేసినట్లే అనిపించింది. మొత్తానికి నా పెళ్లి భోజనాల కోరిక అయితే తీరిపోయింది ఇవాల్టితో. ఫుల్ గా కడుపు నిండిపోయినా సరే ఈ బూరిని మాత్రం రెండోసారి వేయించుకొని మరి తిన్నాను. ఓవరాల్ గా అయితే నాకు చాలా బాగా నచ్చింది సర్వీస్ అండ్ ఫుడ్ కూడా. అని తినేసి కంప్లీట్ మీల్ అయితే ఫినిష్ చేసేసాం. మీకేమనిపించిందో వీడియో చూసి కమెంట్ చేయడం మర్చిపోకండి. వీడియో నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.